సింగరేణి యాజమాన్యం నిర్దేశించిన లక్ష్యాలను చేరుకోవడంలో విఫలమయ్యామన్నారు మంచిర్యాల జిల్లా Mandamarri area general manager Devender. August నెలలో కురిసిన వర్షాలతో ఉత్పత్తి సాధించలేకపోయామని తెలిపారు. కారుణ్య నియామకాల ద్వారా తండ్రి ఉద్యోగాన్ని పొందిన యువ కార్మికులు ఉన్నత చదువులు చదివి భూగర్భ గనుల్లో సక్రమంగా విధులకు హాజరు కాకపోవడంతో ఉత్పత్తి మందగించిందన్నారు. ఉపరితల గనులు నిర్దేశిత లక్ష్యాన్ని చేరుకుంటుంది అనుకునే తరుణంలో వర్షాల కారణంగా ఓసీలోకి నీరు చేరి బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయిందన్నారు. ఈ కారణంగా ఆగస్టు నెలలో అనుకున్న లక్ష్యాన్ని సాధించలేకపోయామని, ఏరియా వ్యాప్తంగా 76% ఉత్పత్తి సాధించామని అన్నారు. ఓపెన్ కాస్ట్ గనుల్లో నిలిచిన నీటిని భారీ మోటార్ల సాయంతో వెలికి తీస్తున్నామని, ఉత్పత్తికి ఆటంకం కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఆ ఆపరేషన్స్ అన్ని క్రిటికల్గా రివ్యూ చేస్తాం. ఆపరేషన్స్ అన్ని క్రిటికల్గా రివ్యూ చేసేసి ఫేసులో బొగ్గు అడ్వాన్స్గా ప్రిపేర్ చేసుకోవాలి. సఫిషియంట్ కోల్ కటింగ్ గ్యాంగ్స్ పెట్టేసి ఫేస్లో బొగ్గు అడ్వాన్స్గా ప్రిపేర్ చేస్తే ఎస్డిఎల్ యూటిలైజేషన్ మరి ఎక్కువ వినియోగించుకుంటే డెఫినెట్గా ఉత్పత్తి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. తర్వాత కేకేఓసీలో కూడా ఉత్పత్తి ఎక్కువ రావడానికి ప్రణాళికలు చేస్తున్నాము. ఈ వర్షాకాలం ఎక్కువ కాబట్టి మనకి కేకేఓసీకి శ్రీ మల్లయ్య గారు కొత్త ఏజెంట్ గారు వచ్చారు, మనకి ప్రాజెక్ట్ ఆఫీసర్గా ఛార్జ్ తీసుకున్నారు. సో వారికి కూడా మేము మిగతా అధికారులకు కూడా మన పంపింగ్కి అవసరమైన పంపులు ఇంక్రీజ్ చేసేసి మనకు ఎప్పటికప్పుడు వాటర్ మొత్తం డివాటరింగ్ చేసేసి మరి క్వారీలకు కూడా ఎటువంటి వాటర్ రాకుండా ప్రికాషన్ తీసుకొని ఇమీడియట్గా అక్కడ ఓబీ ఎక్స్కవేషన్ ఎక్కువ చేసి స్ట్రిప్పింగ్ రేషియో కూడా 1:12 వరకు ఉంది కాబట్టి ఎక్కువ చేసేసి మరి కేకేఓసి నుండి ఒక సుమారు 6,000 టన్నులు, మరి ఆర్కేవేసి నుండి ఒక 2,500 టన్నులు, మరి అండర్ గ్రౌండ్స్ నుండి ఒక 2,000, అట్లా దాదాపు రోజుకు 10,000 టన్నులు ప్రొడ్యూస్ చేయడానికి ప్రణాళిక.